ఏపీ శాసన మండలిలో ఎమ్మెల్సీ బొత్స మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మీరు ఇచ్చిన ఈ సూపర్ 6 ఉన్నాయో, ఈ సూపర్ 6ని ఎగనామం పెట్టడానికి చేస్తున్న ప్రక్రియలో భాగమని చెప్పి మాకు అనుమానం ఉంది అధ్యక్ష. ఇది ఈ విషయాన్ని మేము ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ప్రజల తరపున మా గొంతుకు అధ్యక్ష. ఇవాళ సభలోనే కాదు, రేపు బయట కూడా వెళ్తాం. బయట కూడా మీరు ఇచ్చిన హామీలకి ఏంటి దీని సమాధానం, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు లోపల ఇస్తారు, బడ్జెట్ పెట్టారు, బడ్జెట్లో ఎక్కడ కనబడలేదు. ఇందాక చెప్పారు అధ్యక్ష, ఇందాక గౌరవ సభ్యులు మాట్లాడుతుని చెప్పారు అధ్యక్ష. మన మంత్రి గారు వచ్చి తిరిగినప్పుడు యువగళం గురించి చెప్పారు. మరి యువగళంకి బడ్జెట్లో ఎక్కడ కేటాయింపు ఉంది అధ్యక్ష? మరి ఉండాలి కదా 20 లక్షల ఉద్యోగాలు. ఓకే, ఇప్పుడు అర్ధరాత్రి మీద 20 లక్షలు ఇవ్వడానికి ఏమి పాతాల పేరు మాత్రం ప్రభుత్వాల దగ్గర ఉండవు, తెలుసు, మాకు కూడా తెలుసు. లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఓకే. మరి నిరుద్యోగ భృతి ఇచ్చినప్పుడు మీరు పాయింట్ చేసినప్పుడు వారికి కావాల్సిన డబ్బుని మీరు కేటాయింపు చూపెట్టారు కదా అధ్యక్ష. ఆ కేటాయింపు ఎక్కడున్నాయి? అవి లేకుండా మరి మనం మాట్లాడుకుని ఏమైనా 14 లక్షల అప్పు ఉంది, 10 లక్షల అప్పు ఉంది, కాబట్టి ఇవి వచ్చి మేము ఎగ్గొట్టదలుచుకున్నాం అంటే ఆ రోజు ఏం చెప్పారు? 14 లక్షల అప్పు ఉన్నా, 10 లక్షల అప్పు ఉన్నా, 50 లక్షల అప్పు ఉన్నా మాకు సంపద సృష్టిని తెలుసు, మా చేతిలో ఇది ఉంది, ఇంద్రధనస్సు ఉంది, మేము తీసుకొస్తాం అని చెప్పారు అధ్యక్ష. ఎన్నికలు అందుకే కదా అధ్యక్ష. ఇప్పుడు ఆ రోజు మా పార్టీలో డిస్కషన్ జరిగింది అధ్యక్ష. మా పెద్దలందరూ కూర్చొని మేము మాట్లాడుకున్నాం, ఏదైనా ఒకటి పెడితే బాగుండంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ప్రకారం ఏది పెట్టినా సరే మనం దాన్ని చేయలేము, దాన్ని అమలు జరపలేము, కాబట్టి వద్దని చెప్పిన కదా మేము సెకండ్ అయ్యి ఇచ్చిన వాగ్దానాలకి మేము కట్టుబడి ఉండి మేము చేయలేకపోయాము. సరే అయిపోయాము. ఈరోజు భగవంతుడి దయ వల్ల మీకు వచ్చి మీరు చెప్పిన మాటల్ని ప్రజలు నమ్మారో లేదా మోసపోయారో అది కాలం చెప్తుంది అధ్యక్ష, అది కాలం చెప్తుంది. నమ్మారో మోసపోయారో అనేది ఇప్పుడు అవ్వచ్చు, కానీ వాస్తవానికి బడ్జెట్ దగ్గరగా ఉండాలి కదా అధ్యక్ష. అది లేకుండా చేస్తే ఏ రకంగా ఇది అధ్యక్ష? ఎక్కడ 14,000 కోట్లు అధ్యక్ష? ఇందాక మాట్లాడారు అధ్యక్ష, ఇందాక విద్యుత్ శక్తి మీద బిల్లు పెడతా ఉంటే మేము వచ్చి బాయ్కాట్ వాకౌట్ చేస్తాం అధ్యక్ష. ఎందుకు చేస్తాం మేము వాకౌట్? కారణం ఏంటి? విద్యుత్ రంగానికి ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ప్రజల మీద భారం పడకంట ఆ ప్రభుత్వాలు వచ్చి ఆదుకోవడం అనేది, డిస్కామ్లు ఆదుకోవడం అనేది సహజంగా వస్తున్న పరిణామం అధ్యక్ష. అంటే ప్రజల మీద భారం వేసడానికి విద్యుత్ ఛార్జ్ పెంచడమో, లేదా టోపు ఛార్జ్ వేసడమో, లేకపోతే ఇంకోటి చేయడమో ఎవరైనా చేయొచ్చు. ప్రజా అధికారులు ఇచ్చారు కాబట్టి 5 సంవత్సరాల్లో మన ఇష్టం, మన చేతిలో మ్యాండేట్ ఉంది కాబట్టి మన ఇష్టం, రాజ్యాంగంలో మనకి హక్కులు పొందుపరిచాయి కాబట్టి మన ఇష్టం. కానీ ఎన్నికల ముందు ఏం చెప్పాం? విద్యుత్ ఛార్జీలు పెంచాం, పెన్షన్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు. కానీ వాస్తవాలు చూసుకుంటే ఏదైతే 2014, 2015లో ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ డిస్కాముల తాలూకు అప్పు ఎంతో తెలుసు అధ్యక్ష? లైబిలిటీ ఎంత తెలుసు అధ్యక్ష? 6,625 కోట్లు అధ్యక్ష. 6,625 కోట్లు. చంద్రబాబు నాయుడు అధికారం తీసుకుంది, అధికారంకి వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చినప్పుడు 5 సంవత్సరాల్లో ఎంత పెరిగిందో తెలుసు అధ్యక్ష? అది 28,000 కోట్లు, 28,717 కోట్లు అయింది అధ్యక్ష. అంటే సుమారు 22,000 కోట్లు పెరిగింది అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష కాదా? మళ్ళీ నేను అధికారం అప్పచెప్పిన తర్వాత ఈ 28,000 కోట్లు ఎంత అయింది అధ్యక్ష? డిస్కామ్ల అప్పు 29,110 కోట్లు అధ్యక్ష. ఇది రికార్డు అధ్యక్ష. ఇంక తర్వాత వచ్చి అది ఉంది, ఇంకా లోతుగా తవ్వుతున్నాము, లేదా పొక్కలు పెట్టి తీసుకొస్తున్నాము అంటే మేము చెప్పలేము. రికార్డులో ఏదైనా రికార్డెడ్గా ఉండి చెప్తాం. అంటే 300 ఎందుకు జరిగింది అనుకున్న అధ్యక్ష? ఇది కారణం ఏంటి దీనికి? అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 14, 14, 19 ప్రభుత్వం డిస్కాములకి సుమారు 13,225 కోట్లు ఆర్థిక సాయం చేసింది అధ్యక్ష. అంటే సబ్సిడీ కింద గవర్నమెంట్ ఇచ్చింది అధ్యక్ష. ఇచ్చి ఇవ్వగా ఇంక 29. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఇన్స్టా 13 కోట్లు కాకుండా 13,000 కోట్లు 47,800 కోట్ల రూపాయల్ని ఆర్థికంగా ఆదుకుంది అధ్యక్ష డిస్కాముల్ని. ఈ డబ్బులు ఇచ్చి ప్రజల మీద ఒత్తిడి పెరగకుండా, అగో లాబీలో అధికారులు ఉంటారు కదా అధ్యక్ష, అధికారుల్ని తెచ్చుకోమని అధ్యక్ష, ఇది వాస్తవం కాదండి, ఈ షీట్ కూడా పంపిస్తాను, ఇగో చింపిసి పంపిస్తాను, చూపెట్టమని అధ్యక్ష, చూసుకోమని అధ్యక్ష, కాదంటే అడగండి అధ్యక్ష. ఇది అందుకు ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ప్రజల మీద భారం పడకుండా కేసీఆర్ పంపిస్తాం ఒకసారి వెరిఫై చేసుకోండి, పర్వాలేదు, ఇది తప్పు అయితే తప్పు అంటే చెప్తే మేము సర్దిద్దుకుంటాం, పర్వాలేదు ఏంటి, కానీ భారం పడకుండా చూసుకోవాలి అధ్యక్ష. అంతేగాని నా చేతిలో పవర్ ఉంది కాబట్టి, నా చేతిలో అధికారం ఉంది, నాకు 5 సంవత్సరాలు నన్ను ఎవరు చేయలేరు, నేను ఇష్టం పెంచుకుంటే అంటే ఎలా అధ్యక్ష? ఇందాక అందుకే బిల్లో మేము వ్యతిరేకించచ్చు అధ్యక్ష, వ్యతిరేకించి మేము వచ్చే డివియేషన్ అడగచ్చు, ఓటు అడగచ్చు, కానీ అది కాదు కదా. ప్రజలతో ప్రభుత్వాలు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజల తాలూకా బాగోగులు దృష్టిలో పెట్టుకొని చట్టాలు చేయాలి, బిల్లు తయారు చేయాలి అధ్యక్ష. మీరు చేస్తానంటుంటే మేము వద్దంటామో, చూసారా వైసీపీ ప్రభుత్వం ప్రతి బిల్లు అడ్డు పెడుతుంది, ప్రతి కార్యక్రమం చేస్తుంది అని మీరు వచ్చి మళ్ళీ తిరిగి మా మీద ధ్వజమెత్తే నేపథ్యం ఉంటుంది. అందుకే మేము మా నిరసన తెలియజేస్తాం, ఇది సాంప్రదాయం కాదన్నాం, దీనివల్ల ప్రజలకు భారం అన్నాం, అందుకనే మేము వచ్చి దాన్ని తొలగాం అధ్యక్ష. ఆలోచన చేయాలి అధ్యక్ష. ఇది ఏ సెక్టర్ అయినా సరే అధ్యక్ష, ఒకటే కాదు అధ్యక్ష.
మంత్రి గారు వచ్చి ఇందాక వచ్చారు, ఇప్పుడు లేరు అధ్యక్ష, ఆయన లేరు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి అప్పుడు తల్లికి వందనం అన్నారు అధ్యక్ష. ఈ మీ మీరు పెట్టిన సూపర్ 6లోనే మరి తల్లికి వందనంలో ఏం చెప్పారు అధ్యక్ష? పేటెంట్ అయిపోయింది అధ్యక్ష. అది నా సోదరుడు మంత్రి గారు లేనప్పుడు ఆయన గురించి మాట్లాడకూడదు, కానీ పేటెంట్ అయిపోయింది అధ్యక్ష. ఎవరు నోటని చూస్తున్నారు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని. పాపం అది పేటెంట్ అయిపోయి సాక్షాత్తు మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు సభల్లో కూడా ఆయన కూడా చెప్పారు అధ్యక్ష, నీకు 15, నీకు 15 అని. ఇప్పుడు ఎక్కడుంది అధ్యక్ష? ఇప్పుడు 15 15 ఎప్పుడు ఇస్తారు అధ్యక్ష? ఎకనామిక్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలు వచ్చి స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మరి వాళ్ళకి వచ్చి బట్టలకు వాళ్ళకి కావాల్సిన ఆర్థిక పరిస్థితి బాగోలేవు. దేనికోసం ఇస్తారు 15,000? ఇదేమో వాళ్ళకేమి ఇది వెల్ఫేర్ కాదు అధ్యక్ష. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ప్రజలు ఉన్నారో ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు వాళ్ళ పిల్లలు వచ్చి పని పాటుకు పంపించకంట, వాళ్ళు వచ్చి ఏ ఏ ఏ ఏ వృత్తులకో పంపించకంట, వ్యవసాయానికో దానికి పంపించకంట, వాళ్ళకి చేతులుగా ఉండాలని, మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలని, వాళ్ళ హక్కుని కాపాడాలని ప్రభుత్వం చేసింది అధ్యక్ష. అంతేగాని ఇంకో ఉద్దేశం కాదు. సరే దాన్ని ఒకరికి కాదు, మేము ప్రతి పిల్లలకి మేము తల్లికి ఇస్తాం అంటే మేము పిల్లలకి ఇస్తాం, ఓకే ఫైన్, మేము కూడా అమ్మ తల్లికి ఇస్తే మంచిదే అనుకున్నాం. మరి ఎప్పుడు ఇస్తారు? దానికి కేటాయింపు ఏది? దాని ఎక్కడ బీసీ సార్, ఇది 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 మంచిది కాదు సార్.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
సార్ ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. ఆయన మాట్లాడమంటే మాట్లాడమండి, కూర్చుంటాను, మాట్లాడమని.
ప్లీజ్ కూర్చోండి, కంటిన్యూ
సార్. ఎవరైనా మాట్లాడతారంటే నాకే అభ్యంతరం లేదు, నేను కూర్చుంటాను. వాళ్ళు మాట్లాడమంటే నన్ను మళ్ళీ మాట్లాడతాను, నాకేం అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
ఎప్పుడు ఇస్తాను నేను? ఇదే బడ్జెటే, బడ్జెటే బాబు, కేవలం బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్
కూర్చోండి. బడ్జెటే బడ్జెటే కదా.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్.
ఎల్సిటీ మీద ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం. నేనా ఎల్సిటీ మీద ఎల్సిటీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే మీరు అడిగారు కాబట్టి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. 2019 తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయేటప్పటికి అప్పుడు ట్రోప్ ఛార్జెస్ ఈఆర్సీ అప్రూవల్కి 3,000 కోట్లు మాత్రమే వెళ్ళింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2022, 23, 23, 24 మీద 6,000 కోట్లు, 23, 24 11,000 కోట్లు అప్రూవల్కి వెళ్ళింది సార్. మేము అధికారం దిగేటప్పటికి 3,000 కోట్లు మాత్రమే రాష్ట్రం మీద భారం. ఇక్కడ వీళ్ళు అధికారం దిగిపోయేటప్పటికి దాదాపు 17,000 కోట్ల పైన ఈ రాష్ట్ర ప్రజల మీద భారం వేసి కామ్గా వెళ్ళిపోయారు సార్. ఇది విద్యుత్ వ్యవస్థలు అన్నీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉండగా పూర్తిగా సర్వనాశనం అయిపోయినాయి. వీటితో పాటు 9 సార్లు కరెంటు బిల్లు పెంచి రాష్ట్ర ప్రజల మీద భారం వేసిన ప్రభుత్వం ఏదంటే మీ ప్రభుత్వం. మా ప్రభుత్వంలో 14 to 19 మేము అధికారం చేపట్టేతలకి ఉమ్మడి రాష్ట్రంగా డివైడ్ అయిపోయేటప్పటికి 6 నుంచి 10 దాకా, సాయంత్రం 6 నుంచి 10 దాకా కరెంటు తీసి కరెంటు వాడితే కనుక ఫైన్లు వేసే పరిస్థితి నుంచి మిగులు విద్యుత్ తీసుకొచ్చి మేము దిగిపోయడానికి మీకు అప్పచెబితే ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడమే కాకుండా ప్రజల మీద భారం వేయటమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా 6 నుంచి 7% వినియోగం పెరిగింది. కానీ ఒక్క మెగావాట్ ఉత్పత్తి కూడా గడిచిన ప్రభుత్వం తీసుకురాలేదు. ఇదే కాకుండా గడిచిన ప్రభుత్వం తెలుగుదేశం టైంలో 7,500 పైన రెన్యూబుల్ ఎనర్జీ విండ్ కానీ సోలార్ కానీ వీటన్నిటిని కూడా అభివృద్ధి చేస్తే మీ టైంలో పీపీఎల్ రద్దు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి కేంద్ర ప్రభుత్వం విదేశీ ఇన్వెస్టర్ల చేత కూడా మందలింపు చేయబడిన ప్రభుత్వం మీది. ఇప్పుడు కూడా మేము రెన్యూబుల్ ఎనర్జీ మీద మళ్ళీ సార్ మీరు
నేను తప్పుదా పట్టించలేదు రవి గారు.
ప్లీజ్
నేను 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 సభను తప్పుతో పట్టించను.
మినిస్టర్ గారు, ఆల్రైట్.
నేను చెప్పింది ఏంటి, మీరు చెప్తుంది ఏంటి? నేను చెప్పింది ఏదైతే మీరు ట్రోప్ ఛార్జీలు వేస్తున్నారో, ఏదైతే ఇందాక వచ్చి పవర్ ఛార్జ్ పెంచుతామని చెప్పి ఇందాక మీరు బిల్లు పెట్టారో వాటి మీద నేను మాట్లాడుతూ ఆ రోజు ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కరెంటు ఛార్జీ, కరెంటు వచ్చి డయాబెటీస్ ఎంత ఉన్నాయి, 14-19 ఎంత ఉన్నాయి, 19-24 ఎంత ఉన్నాయి, దయచేసి అది వెరిఫై చేయండి. 45,000 కోట్ల రూపాయలని మేము వచ్చి డిస్కామ్లకి ఇచ్చాం, ఆదుకున్నాము. కాబట్టి మీరు కూడా పనిచేస్తే బాగుంటుంది కదా డిస్కామ్లకి ఇచ్చి ఇవ్వకంట. దాంతోపాటు ఇది వచ్చే సంవత్సరం కాదు అధ్యక్ష, ఎన్నికలైన సంవత్సరం అధ్యక్ష. ఎన్నికల్లో మీరు ఏం చెప్పారు? నేను అది అడిగాను, కరెంటు ఛార్జీలు పెంచం కదా, ఉన్న ఛార్జీలు కూడా తగ్గిస్తా ఉన్నారు. మీకు ఇవన్నీ తెలుసు ఏమన్నారు? నాకు ఇవన్నీ తెలుసు అన్నారు కదా. మీకు ఆర్థిక పరిస్థితి తెలిసే కదా, కొత్తగా ఏమి కొత్త పార్టీ ఏం కాదు కదా సార్. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి గారు, వారు మా కేశవ్ గారు అయితే ఆయన పిఎస్సీ చైర్మన్ కూడా చేశారు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు, ఎవరు దాచినా సరే ఆయన దగ్గర దాగవు పిఎస్సీ చైర్మన్కి. దాంతోపాటు సుదీర్ఘకాలం వారు వచ్చి అపోజిషన్లో ఉన్నారు, తెలుసు. ఎలా ఏ విషయం నేను అడుగుతుంది అది అడిగాను.
ఎల్ఓపి గారు,
మీరు అది అడిగితే అది మానేసి మీరు వచ్చి రాజకీయ ఉపన్యాసం ఇస్తే ఎలా రవి గారు చెప్పండి దయచేసి.
ఎల్ఓపి గారు త్వరగా ముగించు
నేను ఇచ్చింది, నేను అడిగింది అది కాబట్టి దయచేసి సబ్జెక్ట్ వచ్చి మీరు ఇంటర్వ్యూ అవుతారని కూర్చోండి. నాకు అర్థం అయిపోయింది ఇది, మీరు మాట్లాడినప్పుడు మాట్లాడండి, దీని మీద మళ్ళీ ఇప్పుడు మరి వద్దు దయచేసి.
ప్లీజ్.
ఈ స్కూల్కి వెళ్ళే పిల్లల గురించి అధ్యక్ష, మరి ఎప్పుడు సార్ చెప్పండి? ఈ ఆర్థిక సంవత్సరంలో మీరు వచ్చి అక్కడ బీసీ ఎస్సీ వెల్ఫేర్ దాంట్లో నుంచి ఒక 5,000 కోట్లు ఎంతో పెట్టారు, దాని నుంచి ఇది ఇస్తా ఉన్నారు. 5,000 కోట్లు సరిపోద్దా?
మొత్తం 80 లక్షల మంది పిల్లలు, 80 లక్షల మంది పిల్లలకి 15,000 వేసుకుంటే అవుతుందా? పోనీ ఏ రకంగా దాన్ని ఏ రకంగా ఈ సంవత్సరంకి ఇస్తామా, లేదా వచ్చే సంవత్సరంకి ఇస్తామా, లేకపోతే ఎప్పుడు నుంచి ఇది ప్రారంభిస్తాము అని నిర్దిష్టంగా ఎక్కడో చెప్పాలి అధ్యక్ష. మస్ట్ ఇవాళ చెప్పకపోతే రేపు అని చెప్పాలి, రేపు చెప్పకపోతే వీధిలో అని చెప్పాలి. ఎందుకంటే రేపు వీధిలోకి వెళ్తాం మేము, రేపు బహిరంగ వెళ్తాం, ప్రజల తరపున గొంతెత్తాం, వీధి బోడ తిరుగుతాం, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏమైనా అడుగుతాం, తప్పదు. ఇక్కడైతే ఏదో బుల్లో చేసి లేకపోతే టైం అయిపోతుందని చెప్పి అధ్యక్షులు అర్జెంట్ చేస్తే మేము వెళ్ళిపోవచ్చు. కానీ ఇది ఆగదు అధ్యక్ష. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన తర్వాత ప్రభుత్వాల బాధ్యత, ప్రజల బాధ్యత. అందుకే రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా కొత్త వారు అధ్యక్ష. ఏదైనా సరే ఏది నెరవేర్చుతామో అదే చెప్పాలి, అది అమలు జరపాలి, అది నీతి, అది సిద్ధాంతం అది. అంతేగాని ఎన్నికలు వచ్చి మన ఇష్టం వచ్చిన మా వాగ్దానం ఇస్తాము, ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చి మానేస్తామంటే అది కాదు అధ్యక్ష. దయచేసి అది చేయమనే కోరుతున్నాం. మీరు చేసి సభ అనిపించుకోండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి. 10 కాలాల పాటు మీరు ఉండండి, మాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే అల్టిమేట్గా మీరు కానీ మేము కానీ అందరం కూడా ప్రజలకి జవాబుదారులు, ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటాం. అంతేగాని ప్రజలకు నష్టం జరగాలని కోరుకోం. ఎవరు అధికారంలో ఉన్నా సరే అది చేయండి, కాదనలేదు, మేము చేస్తాం. అందుకే చెప్పి ఎందాకే అంటారు ఇంత అప్పు తెచ్చారు, ఈ అప్పులంతా ఏం చేశారని. 2,78,000 కోట్లు సార్ అధ్యక్ష, డైరెక్ట్ బెనిఫిట్.
ప్లీజ్ క్లోజ్ చేయండి.
2,78,000 కోట్లు డైరెక్ట్ బెనిఫిట్ అధ్యక్ష. 1 రూపాయి 2 రూపాయలు కాదు. మధ్యలో దళాలు లేరు, మధ్యలో బ్రోకర్లు లేరు, మధ్యలో మధ్యవర్తులు లేరు. డైరెక్ట్గా ప్రజలకు అందింది అధ్యక్ష. ఎందుకని దానివల్ల ఏం జరిగింది? ప్రజల తాలూకు కొనుగోలు శక్తి పెరిగింది, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగాయి, వాళ్ళ తాలూకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయి. దాని నుంచి జరిగింది కదా అధ్యక్ష. ఇది వాస్తవం కదా, ఇది కాదు చెప్పండి అధ్యక్ష. ఇదంతా ఏదో ఇంటి పడిపోయింది కదా అధ్యక్ష. దయచేసి సమయం ఏమైనా ఫిక్స్ చేస్తే చెప్పండి, ఇన్ని నిమిషాలు మానేమంటే మానేస్తాం, పర్వాలేదు.
చాలా చాలా టైం అయింది. మళ్ళీ రిప్లై ఉంది కదండి,
అంటే ఆయనే కదా, ఆయనే కదా, ఇంకెవరు లేరు కదా.
రిప్లై ఉంది కదండి,
అంటే ఆయన ఎంతసేపు మాట్లాడి ఆయన ఇష్టం, మాకే అభ్యంతరం లేదు. లేదు 5 నిమిషాలు క్లోజ్ చేయండి అంటే క్లోజ్ చేస్తాను, లేదు ఇప్పుడు కూర్చోమని కూర్చుంటాను.
మాట్లాడండి.
మీరు ఎందుకంటే మీరు తమరు బెల్ల కొట్టారనుకోండి, అది సాంప్రదాయం కాదు నాలాంటి వాళ్ళకి, నేను బెల్ల కొట్టించుకోకూడదు, అందుకని చెప్తాను.
మీరు 10 మినిట్స్లో క్లోజ్ చేయండి.
అది నాకు టైం ఫిక్స్ చేస్తే టైంలో నేను క్లోజ్ చేస్తాను.
మీరు 10 మినిట్స్లో క్లోజ్ చేయండి.
ఎందుకంటే అది మర్యాదగా ఉండదు, మీ చైర్మన్ గారితో బెల్ల కొట్టిస్తే అది మర్యాదగా ఉండదు, అందుకని దయచేసి అపార్థం చేసుకోవద్దు.
ఓకే.
సరే, thank you sir, thank you. అందుకు నేను అడిగాను అధ్యక్ష, ఆ విషయం గురించి అడిగాను అధ్యక్ష. ఒకటే కాదు అధ్యక్ష, ఇందాక అది చెప్పారు, ఆడబిడ్డని ఇదన్నారు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అందరికీ ఇస్తామన్నారు. ఎప్పుడు ఇస్తారు? నిన్న మా సభ్యులు వచ్చి ఒక క్వశ్చన్ వేశారు. ఆయన క్వశ్చన్ వేయడంలోనే ఆయన చిన్న పొరపాటు అయిన క్వశ్చన్ వేశారు. ఏమని, 50 సంవత్సరాలు నిండిన మహిళలకి వచ్చి ఎప్పుడు మీరు వచ్చి పెన్షన్ ఇస్తారు, మీరు ఇచ్చిన ఎన్ని వాగ్దానం కదా. దాంట్లో పాపం మంత్రి గారు వచ్చి చాలా తెలుగులో చెప్పారు. కొత్త మంత్రి గారు అయినా సరే నిజంగా అప్సెట్, నిజంగా చెప్తున్నాను సభాముఖంగా. ఎందుకు కరెక్ట్ చెప్పి, ఎందుకు మీరు అడిగింది వచ్చి ఈ కొత్త పథకం అడగలేదు కదా, ఎంతమంది 50 సంవత్సరాలు ఉన్నారో అడిగారు. నాకు ఇంకో గప్ప కార్మికులని, లేకపోతే ఇంకొకటని, లేకపోతే ఇంకా ఈ కార్మికులని, వాళ్ళకి ఇచ్చింది మాత్రం 12 లక్షల మంది ఉన్నారని చెప్పారు. Okay fine. ఇప్పుడు అడుగుతుంది ఏంటి? ఏదైతే సూపర్ సిక్స్లో మీరు ఇచ్చిన వాగ్దానం ఉందో ఆ వాగ్దానాన్ని 50 సంవత్సరాలు నిండిన మహిళలకి అది ఎప్పుడు ఇస్తారు చెప్పండి? చెప్పండి. 18 సంవత్సరాలు నిండిన మహిళలకి ఎప్పుడు ఇస్తారో చెప్పండి. మరి ఉచిత బస్సు పథకాన్ని ఎప్పుడు పెడతారో చెప్పండి. ఉచిత బస్సు పథకం పెట్టడానికి పెద్ద అక్కర్లేదు కదా అధ్యక్ష. మీరే కదా పక్క రాష్ట్రాలు చూసే కదా మనం దాన్ని కాపీ కూడా చేసాము. ఆ పక్కన తెలంగాణమో, లేదా పక్కన మారా ఇది కర్ణాటకవో బెంగళూరు చూసి చేసాం కదా అధ్యక్ష.
Please please
చేయొచ్చు కదా అధ్యక్ష. ఎలాగ 40% ఎలాగ ఆక్యుపేషన్ ఆర్టీసీలో 40% ఆక్యుపేషన్ ఖాళీగా ఉంది. కనీసం 40%లోనే మనం మా కళ్యాణం అడిగినట్టు ఏదో అన్నవరమో లేకపోతే సింహాచలమో లేకపోతే తిరుపతో వెళ్ళి మా మహిళలు వచ్చి అవి వెళ్ళి దేవుడి గుళ్ళకి వెళ్తారు కదా అధ్యక్ష. తప్పే ఉంది అధ్యక్ష. 40% ఖాళీగా ఉన్నాయి కదా, అది చేయొచ్చు కదా. మీ హామీయే కదా. దానికి ఎందుకు అధ్యక్ష? దానికి ఎందుకు ఆలస్యం అధ్యక్ష? అదేమి పెద్ద ఇంత కాదు కదా అధ్యక్ష. ఆలోచించండి. నేను అంటుంది ఏదో మిమ్మల్ని ఏదో పంపెట్టాలి చేయాలని మేము మాట్లాడలేదు అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాలు వచ్చి బాధ్యతగా ఉండాలి కానీ ఎంతసేపు ప్రభుత్వం అంటే అపోజిషను ట్రెజరీ అని రెండు అనుకొని డ్రైవ్ చేద్దాం అనుకుంటే సరే చేయండి, మీ చేతిలో అధికారం ఉంది, మీరు డ్రైవ్ చేస్తే చేయండి, ఎవరు వద్దన్నారు. కానీ ఎప్పుడు గత ప్రభుత్వం 7 సంవత్సరాలు అయిపోయాయి, 7 నెలలు అయిపోయినప్పుడు కూడా ఇంకా గత ప్రభుత్వమే, 7 నెలలు అయిపోతే ఇంకా ఇంకా గత ప్రభుత్వమే మా చెప్తున్నారు. కాదు సాక్షాత్తు కాదు సాక్షాత్తు అది కాదు అధ్యక్ష, అది కాదు అధ్యక్ష,
please please Chiranjeevi గారు కూర్చోండి, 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 కూర్చోండి.
మేలోనే వచ్చింది, మేలోనే వచ్చింది.
ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చిరంజీవి గారు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నా కూర్చోండి, అరే కూర్చోండి, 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 అరే కూర్చోండి, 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 ప్లీజ్ ప్లీజ్.
కాదే కాదే అధ్యక్ష, కాదు అధ్యక్ష. పోనీ కరెక్ట్గా ఎన్నాళ్ళు అయిందో మీరే చెప్పి, పోనీ ఏంది అయింది, ఎప్పుడు ఎప్పుడు చేస్తారు చెప్పండి. రోజుతో గంటలతో చెప్పండి, వద్దలేదు. రోజు గంటలు చెప్పి చెప్పండి అండి. మా ఆర్థిక మంత్రి గారు చెప్పండి, మాకే అభ్యంతరం లేదు. మా మంత్రి గారు మా మంత్రి గారు మా అంతం లేచింది, అంతం లేచింది. ఎందుకమ్మా అంటుంది? ఏమంటారు గత ప్రభుత్వాల్లోనంట
ఎందుకంటే ఇప్పుడు ఇది డిస్కషన్ కాదు.
కాదు సార్, నేను లేచాను.
నా నా ఇది కరెక్ట్ కాదు.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలి కదా అధ్యక్ష. మరి సార్ నేను ఏమంటా చెప్పేసి ఇప్పుడు 5 నెలల గురించి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే మీకు నా మీరు
ఇప్పుడు మేము మాట్లాడుతున్నప్పుడు ఇందాక మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు ఎంతమంది మాట్లాడారు అధ్యక్ష? మేము ఇంతవరకు కామ్గానే విన్నాం కదా, మేము ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయలేదు.
ఏమండి ఇప్పుడు ఫైనాన్స్ వినండి
కొంచెం ఎక్కడో చిన్న మిస్కమ్యూనికేషన్ జరుగుతోంది, కొంచెం చూసుకోండి అని చెప్తున్నాం.
ఫైనాన్స్ సభలో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు.
ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆన్సర్ ఇస్తారు అధ్యక్ష.
ఏనండి కూర్చోండి కూర్చోండి. ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు, దాన్ని నోట్ చేసుకుంటారు. ఏదన్నా ఉంటే కనుక రిప్లైలో చెప్తారు. మీరు అందరూ లేచి దానికి సమాధానం చెప్తే అది కరెక్ట్ కాదు.
మీ సమాధానం కాదు అధ్యక్ష, మా అనితమ్మ లేదు.
ఏనండి కూర్చోండి కూర్చోండి. ఒకవేళ పొరపాటు మాట్లాడితే నోట్ చేసుకుంటారు, ఆ పొరపాట్లు ప్రస్తావిస్తారు. మీరు కూర్చోండి. ప్రతి వాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తే నా మంత్రి గారు క్లారిఫికేషన్ ఇస్తారు. ఏదైనా పొరపాట్లు ఉంటే ఆయన రాసుకుంటారు, దానికి ఆయన సరి చేస్తారు.
అధ్యక్ష, అధ్యక్ష హోంమంత్రి గారు వచ్చి పాపం కోపం వచ్చింది అధ్యక్ష. ఆవిడ మహిళ సోదరిమణి, ఆవిడికి వాస్తవాలు ఏమంటే నేను హోంమంత్రిని, నేను ఒక తల్లిని, నేను ఒక బిడ్డని అంటున్నారు అధ్యక్ష. కరెక్ట్, నేను కాదనలేదు అధ్యక్ష, నేను కాదనలేదు, నేను సోదరే. కానీ ఒక్కొక్క సబ్జెక్ట్ అయితే గత ప్రభుత్వాల తాలూకు ఉంటాయి అధ్యక్ష. లా అండ్ ఆర్డర్కి ఉందా అధ్యక్ష? లా అండ్ ఆర్డర్కి ఎందుకు? లా అండ్ ఆర్డర్కి ఎక్కడ ఉంటుంది అధ్యక్ష?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మాట్లాడు. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు చెప్ప
లా అండ్ ఆర్డర్కి ఎక్కడ ఉంటుంది అధ్యక్ష? లా అండ్ ఆర్డర్ అనేది వాడి మానవుడి తాలూకు ప్రవృత్తి, వాడి సమాజం మీద గౌరవం, లేకపోతే వ్యవస్థ మీద వచ్చి ఒక గౌరవము, ఒక భయము, భక్తి ఉంటే అది జరగవు అధ్యక్ష. ఎప్పుడైతే వ్యవస్థ మీద, పోలీస్ వ్యవస్థ మీద, సార్ ఆవిడ మాట్లాడమండి సార్, నాకెందుకు నేను మాట్లాడు.
ప్లీజ్ కూర్చోండి. Please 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 కూర్చోండి, మాట్లాడు.
ఇప్పుడు ఏదైతే భయం, భక్తి, గౌరవం ఉంటే ఉంటాయి అధ్యక్ష. ఇవాళ పోలీస్ వ్యవస్థ మీద పూర్తిగా అపనమ్మకం అయిపోయింది అధ్యక్ష. గౌరవం లేదు అధ్యక్ష, వాళ్ళంటే భయం లేదు అధ్యక్ష, భక్తి లేదు అధ్యక్ష. ఎందుకు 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 లేకపోయింది?
ప్లీజ్ ప్లీజ్ మీరు అలా ఇంటర్వ్యూ అవ్వకండి దయచేసి. అరే ఉండండి, దయచేసి ఉండండి ప్లీజ్ సార్ ప్లీజ్. కాదండి మంత్రి గారు, ఇలాగా ప్రతిదానికి మీరు ఇన్వాల్వ్ అయితే ఎక్కడ ముగింటున్నారు? ఏమండి ఇది బడ్జెట్ మీద చర్చ. బట్ ప్లీజ్ ప్లీజ్, ఇది బడ్జెట్ మీద చర్చ మేడం.
అరే కాదండి, ఇది బడ్జెట్ మీద చర్చ. మంత్రి గారు ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఆయన సమాధానం చెప్తారు. అందులో బడ్జెట్లో అన్ని రకాల సబ్జెక్టులు ఉంటాయి. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడల్లా ప్రతి మంత్రి లేచి ఇన్వాల్వ్ అయితే కరెక్ట్ కదా. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నాయుడు గారు కూర్చోండి, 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 దయచేసి కూర్చోండి. నా కూర్చోండి, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి నాయుడు గారు కూర్చోండి. ఇలాగైతే కనుక సభను వాయిదా వేస్తానండి. మీరు ఎలాగైతే కనుక సభను వాయిదా వేస్తాను. దయచేసి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కంక్లూడ్ చేయండి
నేను ఇప్పుడు మాట్లాడుతున్న అంశం ఏదైనా సరే రిలేటెడ్ కాదు, ఇది సభ్యత కాదని ఆ పక్కనున్న ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తే నేను వెంటనే రికార్డును తొలగించమని చెప్తాను, విత్డ్రా అవుతాను కూడా. మాట్లాడుతున్నా ఎక్కడ ఉంది అధ్యక్ష? హోమ్ ఇది లాస్ట్
సార్ అధ్యక్ష ఒక్క నిమిషం.
ప్లీజ్ ప్లీజ్. ఫైనాన్స్ మినిస్టర్ గారు.
వారు లా అండ్ ఆర్డర్ కేటాయింపుల గురించి మాట్లాడితే అభ్యంతరం లేదు అధ్యక్ష. లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇదిగో తగ్గించారు, లేకపోతే కావాల్సినంత ఇవ్వలేదు అని మాట్లాడితే ఏం అభ్యంతరం లేదు అధ్యక్ష. కానీ లా అండ్ ఆర్డర్ వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు సాక్షాత్తు హోంశాఖ మంత్రి గారు మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నారు, అది తప్పదు కదా అధ్యక్ష.
మాట్లాడాలి.
ఇప్పుడు రోడ్డు మీద మన రక్షణ కోసం నిలబడేటువంటి కానిస్టేబుల్ గురించి మాట్లాడినప్పుడు సహజంగా శాఖ మంత్రిగా ఆమె మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, అదే ఆమె ప్రయత్నం చేశారు. నేను అన్నది ఏంటంటే డెఫినెట్ గా కేటాయింపుల గురించి మంత్రి గారు మాట్లాడినాయండి, వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు అది becomes a different subject, law and order మీద డిబేట్ అయిపోతుంది అది.
మరి అవకాశం.
ఓకే.
నేను హోంమంత్రి గారు మాట్లాడితే నేనే అబ్జెక్ట్ చేయలేదు అధ్యక్ష. నేనే.